మాజీ క్రికెటర్ అజారుద్దీన్ ఇవాళ తెలంగాణ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రభుత్వం ప్రమాణ స్వీకారం కోసం రాజ్భవన్లో అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. ప్రమాణ స్వీకారోత్సవం జరిగే రాజ్భవన్ దర్బార్ హాల్ను అధికారులు పరిశీలించారు. మంత్రి ప్రమాణ స్వీకారానికి సీటింగ్, ఇతర ఏర్పాట్లను అధికారులు పరిశీలించారు. మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల్లో జరిగే ప్రమాణ స్వీకారోత్సవానికి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులతో పాటు ఇతర పార్టీల నేతలు కూడా హాజరు కాబోతున్నారు. ఇరవై రెండు నెలల క్రితం సీఎం రేవంత్ రెడ్డితో పాటు పదకొండు మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత మరో ముగ్గురికి మంత్రులుగా అవకాశం ఇవ్వడంతో కేబినెట్లో మంత్రుల సంఖ్య పదిహేనుకు చేరుకుంది. ఇక మిగిలిన మూడు మంత్రి పదవులపై కాంగ్రెస్ అధిష్టానం కసరత్తు చేసింది. ఈ మూడు మంత్రి పదవుల్లో మైనార్టీ వర్గానికి చెందిన వ్యక్తికి అవకాశం ఇవ్వాలని హైకమాండ్ భావించింది. ఈ నేపథ్యంలో మాజీ క్రికెటర్ అజారుద్దీన్ పేరును అధిష్టానం ఖరారు చేసింది. అజారుద్దీన్ కు హోం, మైనార్టీ శాఖ ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా సమాచారం. ఇక ముస్లిం మైనార్టీ వర్గానికి ఏదో విధంగా మంత్రివర్గంలో స్థానం కల్పించాలనే ఆలోచనతో కాంగ్రెస్ అధిష్టానం ఉంది. అజారుద్దీన్ జూబ్లీహిల్స్ అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తాజాగా జరుగుతున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధపడ్డారు. అయితే ఆయనకు కాంగ్రెస్ అధిష్టానం ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టాలని నిర్ణయించింది. గవర్నర్ కోటా కింద ఎమ్మెల్సీలుగా అజహరుద్దీన్, తెలంగాణ జనసమితి అధ్యక్షుడు కోదండరాంను కాంగ్రెస్ పార్టీ ఎంపిక చేసింది. అయితే వీరిద్దరి నియామకానికి గవర్నర్ ఇంకా ఆమోదం తెలపలేదు. ఎమ్మెల్సీ నియామక ప్రక్రియ పూర్తి కాకపోయినప్పటికీ అజహరుద్దీన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేందుకు ఏఐసీసీ ఆమోదం తెలిపినట్టుగా సమాచారం. మంత్రివర్గ విస్తరణపై గత రెండు రోజులుగా ఏఐసీసీలో విస్తృతంగా చర్చ కొనసాగినట్టుగా తెలుస్తోంది. మొదటిసారి ముఖ్యమంత్రితో పాటు పన్నెండు మంది మంత్రులుగా ప్రమాణం చేశారు. ఇటీవల జరిగిన మంత్రివర్గ విస్తరణలో ముగ్గురు మంత్రులుగా ప్రమాణం చేశారు. ప్రస్తుతం మరో ముగ్గురికి మంత్రి పదవులు ఇచ్చేందుకు అవకాశం ఉండడంతో కాంగ్రెస్ అధిష్టానం ముస్లిం మైనార్టీకి అవకాశం కల్పించింది. ఒకవేళ గవర్నర్ కోటాలో అజహరుద్దీన్ కు అవకాశం దక్కని పక్షంలో త్వరలో కొన్ని ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ కాబోతున్నాయి. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆరు నెలల్లో అజహరుద్దీన్ ను ఎమ్మెల్సీని చేసే అవకాశం ఉందని కాంగ్రెస్ వర్గాలు భావిస్తున్నాయి. అటు ఇంకా మిగిలి ఉన్న రెండు మంత్రి పదవులు ఏ ఏ సామాజిక వర్గానికి ఇవ్వాలనే దానిపై ప్రస్తుతం కసరత్తు కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది.
ఫైనల్ అయినట్టుగా మాకేం సమాచారం లేదు. కాకపోతే ముందు నుంచి కూడా అజరుద్దీన్ ఎమ్మెల్సీ చేసినారు కాబట్టి అజరుద్దీన్కి అవకాశం వస్తుందని గత మూడు నాలుగు మాసాలుగా చర్చ ఉంది. తెలియదు, ఇంకేం క్లారిటీ రాలేదు. మరి అలాంటిది ఏమైనా వస్తే మీకు చెప్తాం.
సార్, రాజ్భవన్లో ఏర్పాట్లు జరుగుతున్నట్టుగా
తెలియదు, నాకు ఎలాంటి సమాచారం లేదు. ఏదైనా వస్తే మీకు డెఫినెట్గా చెప్తాం.
ఓకే మీ.
ఇక క్రికెటర్ నుంచి రాజకీయ నేతగా ఎదిగారు మహ్మద్ అజారుద్దీన్. అజారుద్దీన్ రెండు వేల తొమ్మిదిలో భారత రాజకీయాల్లో తొలిసారిగా అడుగుపెట్టారు. ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల తొమ్మిదిన భారత జాతీయ కాంగ్రెస్లో చేరారు. ఉత్తరప్రదేశ్ మొరాదాబాద్ నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేసి గెలిచారు. రెండు వేల పద్నాలుగులో రాజస్థాన్లోని మాధోపూర్ నుంచి లోక్సభకు పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉన్నారు. ఇక రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు అజారుద్దీన్. హైదరాబాద్ క్రికెటర్ మహ్మద్ అజారుద్దీన్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో భారత క్రికెట్ జట్టుకు ఎంపికయ్యారు. మణికట్టు ఆటగాడిగా అజార్ ఖ్యాతి వహించిన అజార్ ఇంగ్లాండ్తో జరిగిన తొలి టెస్టులోనే సెంచరీ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వన్డే మ్యాచ్లో ఆడిన అజార్ పంతొమ్మిది వందల భారత క్రికెట్ జట్టు కెప్టెన్గా నియమితులయ్యారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి రెండు వేల మధ్య కాలంలో తొంభై తొమ్మిది టెస్టులు, మూడు వందల ముప్పై నాలుగు వన్డేలు ఆడారు. రెండు వేల సంవత్సరంలో మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలతో క్రికెట్కు ఆయన దూరమయ్యారు. రెండు వేల పన్నెండులో కోర్టు ఆయనపై నిషేధాన్ని ఎత్తివేసింది. పంతొమ్మిది వందల అరవై మూడు ఫిబ్రవరి ఎనిమిదిన హైదరాబాద్లో జన్మించారు అజారుద్దీన్. ఆయన తల్లిదండ్రులు మహ్మద్ అస్దుద్దీన్, యూసఫ్ సుల్తానా. హైదరాబాద్లోని ఆల్ సెయింట్ హైస్కూల్లో పాఠశాల విద్య, మహబూబ్ కళాశాలలో కాలేజీ విద్యను పూర్తి చేశారు. నిజాం కళాశాల నుంచి బీకాం డిగ్రీ పొందారు. అజారుద్దీన్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నౌరీన్ను వివాహం చేసుకున్నారు. నౌరీన్కు విడాకులు ఇచ్చిన అజారుద్దీన్ అనంతరం సినీ నటి సంగీత బిజ్లానీని వివాహం చేసుకున్నారు. రెండు వేల పదిలో సంగీతతో కూడా ఆయన విడాకులు పొందారు. రెండు వేల పదిహేడులో షానన్ మేరీని పెళ్లి చేసుకున్నారు.